అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయానండి అంటూ రాజా సినిమాలో మన వెంకీ మామ చాలా అమాయకంగా డైలాగ్ చెప్తాడు కదా. ఇప్పుడు బహుశా క్రికెట్లో అది మన కింగ్ కోహ్లీకి అప్లై అవుతుందేమో. ఒకప్పుడు కోహ్లీ అంటే అసలు లిమిట్స్ లేని అగ్రెషన్, ఇంటర్నేషనల్ అయినా ఐపీఎల్ అయినా అంతే. కానీ గత ఏడాదిగా తగ్గుతూ వస్తున్నాడేమో అనిపిస్తోంది. గత ఐపీఎల్లో గొడవ పెట్టుకున్న నవీనుల్ హక్తో ప్రపంచకప్ సందర్భంగా ప్యాచప్ చేసుకున్నాడు. ఎప్పుడూ గొడవలు జరిగే గౌతమ్ గంభీర్తోనూ అంతే. ఈ సీజన్లో మ్యాచ్ సందర్భంగా ఇద్దరూ హగ్ చేసుకున్నారు, ఆల్ is well అనుకున్నారు. ఇప్పుడు ఆ లిస్టులోకి చేరింది avesh khan. గత సీజన్లో లక్నో తరపున ఆడేవాడు. ఆర్సీబీతో చిన్నస్వామిలో జరిగిన మ్యాచ్లో విన్నింగ్ రన్ సింగిల్ తీసాక హెల్మెట్ నేలకేసి కొట్టి అవేష్ చాలా అగ్రెసివ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఈ సీజన్ రాజస్థాన్ రాయల్స్కు వచ్చాడు. ఇవాళ ఆర్సీబీ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ ఉంది. ప్రాక్టీస్ సెషన్స్ సందర్భంగా అవేష్ కోహ్లీ హగ్ చేసుకున్నారు. కోహ్లీ చహల్ ముందుగా మాట్లాడుకుంటున్నారు. దూరంగా ఉన్న అవేష్ను దగ్గరకు రమ్మని పిలిచి మరీ కోహ్లీ హగ్ చేసుకున్నాడు. అంటే అయిందేదో అయింది, let's leave it అని ఫ్రెండ్లీ తరహాలో అన్నమాట. మొత్తం మీద ఈ సీజన్లో కోహ్లీ నుంచి కొందరు ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసే అగ్రెషన్ మసాలా ఇప్పటిదాకా కనబడలేదు. మరి రాబోయే మ్యాచెస్లో ఏమవుతుందో చూడాల్సిందే.